Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మరి 20వ వచనము నుండి 21వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువు కనబడిన ఈ లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నాయనా. సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, పునరుత్థానుడైన దేవానికి వందనాలు నాయనా. ఉదయకాలమున మీరు మాకు అనుగ్రహించిన ఈ మంచి సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, మీరు మా కొరకు ఏర్పాటు చేసిన ఈ లేఖనమును మా కొరకు దీవించమని, ఈ లేఖనములో నుండి కొన్ని సత్యాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, ప్రతి సంవత్సరము కూడా ఒక క్రైస్తవునికి ఒక నిరీక్షణ అనేటువంటిది ఉంటుంది. ప్రతి సంవత్సరము ప్రారంభములో ప్రతి క్రైస్తవుడు మరి యేసుక్రీస్తు నామమున విశ్వసించినటువంటి వారందరూ కూడా ఒక వాగ్దానమును పొందుకోవటం అలవాటు. మరి ఈ యొక్క వాగ్దానం పొందుకోవటం అనేటువంటిది మరి క్రీస్తును నమ్మిన వారికి అది ఎంతో శ్రేష్టమైనటువంటి కార్యము. అయితే ఎవరైతే క్రీస్తును నమ్మలేదో వారికి ఏ విధమైనటువంటి వాగ్దానము ఉండదండి. కాబట్టి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. బైబిల్ గ్రంథములో అనేక వాగ్దానములను దేవుడు తన ప్రజల కొరకు ఏర్పాటు చేశాడు. బైబిల్ గ్రంథమంతా దేవుని వాగ్దానములతో నిండి ఉన్నది. అట్లాంటి వాగ్దానమును పొందుకున్నటువంటి వారు మరి భూమి మీద ఎవరైనా ఉన్నారు అని అంటే వారు క్రీస్తును నమ్మినటువంటి వారు, క్రీస్తులో ఉన్నవారు, క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ఆ వాగ్దానము బలమును చేకూరుస్తూ ఉంది. ఆ వాగ్దానమే వారిని మరి నడిపిస్తూ ఉంటుంది, వారిని జీవింపచేస్తూ ఉంటుంది. కానీ క్రీస్తును నమ్మని వారికి మరి దేవుని యొక్క వాగ్దానం ఎంత మాత్రమున వరకు అందదు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి వాడు. ఆయనే మరి మనతో మాట్లాడేటువంటి దేవుడు. ఆయన మనుషులతో మాట్లాడతాడు, మనుషులలో జీవిస్తాడు, మనుషులను మరి సరైన మార్గంలో నడిపిస్తాడు, మరి వారితో మాట్లాడతాడు, వారితో మరి కలిసి నడుస్తాడు. అనేకమైనటువంటి కార్యాలలో ఆయనను ముందుంచి మరి నడవటం అనేటువంటిది ప్రతి క్రైస్తవునికి పరిపాటి. కాబట్టి ఎవరైతే క్రీస్తును కలిగి ఉండరో వారు ఆయనతో మాట్లాడలేరు, ఆయనతో నడవలేరు, మరి ఎవరికి ఇచ్చ వచ్చినటువంటి మార్గమున వారును మరి తొలగి తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఎవరైతే క్రీస్తుని కలిగి ఉంటారో వారు సరైన మార్గములో మరి తిన్నని మార్గములో నడవటానికి ప్రభువు కృప చూపుతాడు. కాబట్టి ప్రియ దేవుని చిన్నంగమ్మ, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవునికి ఒక వాగ్దానము దేవుడు అనుగ్రహించాడు. ప్రతిసారి ప్రతిసారి ఏదో ఒక వాగ్దానంతో ప్రతి మనుషునితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన ఎంతో కష్టపడతాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మరి సరిపోయినంత వాగ్దానమును మరి వాగ్దానములను దేవుడు పరిశుద్ధ గ్రంథములో ఉంచారు. మన కొరకు ఆయన సమస్తాన్ని సమకూర్చి సమస్త జ్ఞాన సర్వసంపదలు ఈ యొక్క బైబిల్ గ్రంథములో, ఈ పరిశుద్ధ గ్రంథములో ఆయన మరి లిఖితం చేసి ఉంచారు. అనేక మంది పరిశుద్ధులు మరి ఆత్మావేశము చేత వ్రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు మరి తన దగ్గర ఉంచుకొని ఆ గ్రంథములో రాయబడిన వాగ్దానాలను పొందుకునే వారిగా మారేటువంటి ఒక రోజు త్వరలోనే మనము చూడబోతా ఉన్నాం. ప్రియ దేవుని చిన్నంగమ, ఇంకను యేసు నామమును అంగీకరించినటువంటి వారు, ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి వాగ్దానములను పొందుకొన్నటువంటి వారు వెంటనే ఇది అతి సమీపముగా ఉంది, ఇది మీకు సమీపముగా ఉన్నప్పుడే దానిని మీరు స్వీకరించడానికి మీ హృదయాలను ప్రేరేపించుకునండి. ఎందుకంటే ఈ వాక్యము కరువైపోయే, ఈ వాగ్దానాలు కరువైపోయే దినాలు మనము త్వరలోనే చూడబోతా ఉన్నాం. రాజ్యము మీదకి రాజ్యము, ప్రజల మీదకి ప్రజము, దేశం మీదకి దేశము లేసేటువంటి సమయము మనము ఎంత సమీపముగా ఉన్నాము అంటే ఈ రోజున మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాము. కానీ ఇంకను నిజ దేవునిని ఎరగకుండా ఈ లోకముతో స్నేహం చేస్తూ తమ జీవితాలను వ్యర్థపరుచుకున్న ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వారికి దేవుడు అనేక మాధ్యమాల ద్వారా తన సువార్తను ప్రకటిస్తా ఉన్నాడు. మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, రక్షణ పొందండి, నీతిమంతులుగా తీర్చబడండి, మీ పాపములు మీకు అడ్డుగా ఉన్నాయి, దేవుని రాజ్యంలోనికి రాకుండా మీ పాపములు అడ్డుగా ఉన్నాయి, అటువంటి అడ్డుగోడలను నా సన్నిధికి వచ్చి వాటిని తొలగించుకునండి, మీకు మీరుగా తీర్చుకోలేరు, మీకును దేవునికి అడ్డుగా ఉన్నటువంటి ఆ అడ్డుబండలను మీకు మీరుగా తీసుకొనలేరు, కాబట్టి నా దగ్గరకు రండి, వాటిని నేను తొలగిస్తానని దేవుడు తన చేతులు చాపి ప్రతి దినమున మరి మనల్ని పిలుస్తా ఉన్నాడు. ప్రియ దేవుని చిన్నంగమ, ఈ రోజున దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి వాగ్దానం చేసినటువంటి దేవుడు దానిని నెరవేర్చడానికి సమర్థుడు అని నీవు నమ్మినట్లయితే ఆయన అనేక వాగ్దానములను చేశాడు. ఆది పితరుడైనటువంటి మన తండ్రి అయిన అబ్రహాము గారు తన జీవితంలో దేవుడు చేసిన వాగ్దానాన్ని గూర్చి ఆయన సందేహించక మరి విశ్వాసము ద్వారా ఆయన చేసినటువంటి ఆ వాగ్దానము మరి నెరవేర్చడానికి సమర్థుడు అని నమ్మాడు.
ఆ నమ్మకమే ఆయనను నీతిమంతునిగా తీర్చింది, విశ్వాసములో బలమును చేకూర్చింది. ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు మనం చదువుకున్నటువంటి లేఖనము ఆయన గురించి వ్రాయబడినదే. కాబట్టి అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక, అవిశ్వాసము వలన దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానమును బట్టి సందేహింపకుండా అబ్రహాము దేవుని యందు నిలిచి ఉన్నాడు, విశ్వాసము కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన దేవుణ్ణి మహిమపరిచాడు, దేవుని మహిమ తెచ్చాడు. దేవుని మహిమపరచడం వలన మరి ఇంకొక పని కూడా చేశాడు. ఏంటో తెలుసా? దృఢముగా విశ్వాసము ద్వారా నమ్మాడు. ఏమనంటే దేవుడు వాగ్దానం చేసిన దానిని నెరవేర్చడానికి సమర్థుడు అని నమ్మాడు. అది ఆయన విశ్వాసమును మరి ఎంతగా పెంపొందింప చేసిందంటే విశ్వాసములో బలమును చేకూర్చిందంటండి. కాబట్టి మరి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుడు మరి అబ్రహాము దేవునినే నమ్మాడు. నిరీక్షణ ఏమీ లేదు అప్పుడు. దేవుడు ఉన్నాడని, మరి దేవుడైన ఒక ఆయన ఉన్నాడని, ఆయన సర్వమానవాళిని సృష్టించాడని, ఆయన ద్వారా సమస్తమును మరి సమకూడి జరుగుతున్నదని, ఒక దేవుడు ఉన్నాడు అని నమ్మటానికి వీలైనటువంటి సమయంలో అబ్రహాము దేవుని పిలుపుకు లోబడ్డాడు, దేవుని మీద ఆనుకున్నాడు, దేవునిని నమ్మాడు. మరి అబ్రహాము ఒక అన్యుడు, మరి విగ్రహాలను అమ్మి వాటి ద్వారా జీవనం సాగించేటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. అయితే నిరీక్షణకు ఆధారం లేనప్పుడే మరి ఆయన దేవునిని నమ్మాడు, అంగీకరించాడు. కాబట్టి అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము మరి క్రియలు, మరి దేవుడు అన్నాడు కదా, క్రియలు లేకుండా దేవుడు ఒకరిని నీతిమంతుగా ఎంచినప్పుడు అతడు కూడా ధన్యుడిగా మార్చబడతాడని. కాబట్టి అనేక ప్రవక్తలు సెలవిచ్చారు. మరి క్రియలు లేకుండానే చాలా మంది నీతిమంతులుగా తీర్చబడ్డారు. ప్రియ దేవుని జనాంగమా, క్రియలు కలిగిన విశ్వాసము, మరి క్రియలు కలిగిన విశ్వాసము ఎంత శ్రేష్టమైనదో క్రియలు లేని విశ్వాసము మృతమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మతగినటువంటి వాడు. ఆయన వాగ్దానం చేస్తే దానిని నెరవేర్చకుండా ఎంత మాత్రమును ఉండడు. కాబట్టి నీ జీవితంలో దేవుని వాగ్దానము లేదేమో, నీ జీవితం పట్ల, నీ కుటుంబం పట్ల దేవుని వాగ్దానము ఏమై ఉన్నదో నీవు తెలియని వాడిగా ఉన్నావు. ఎందుకో తెలుసా? నిజ దేవునిని ఎరుగినటువంటి కుటుంబముగా నీవు ఉంది. నీ కుటుంబము నిజ దేవునిని ఎరగలేదు. నీ పితరులు మరి అన్య దేవతలను ఆరాధించి దేవుని వాగ్దానాన్ని పోగొట్టుకున్నారు. వాగ్దాన భూమిలో వారు చేరకుండా మరి మధ్యలోనే వారు రాలిపోయారు. ఆ రీతిగా నీవు ఉండకుండా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా నీ కుటుంబానికి నీకును కూడా దేవుని వాగ్దానం లభిస్తుందని ఈ రోజున నమ్మినట్లయితే, నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు నామమందు విశ్వాసం ఉంచి నీ కుటుంబానికి కూడా దేవుని వాగ్దానాన్ని పొందుకొని నీ కుటుంబం అంతా దేవునిలో రక్షింపబడి ఆ నిత్యరాజ్యము చేరాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, వాగ్దానం చేసినటువంటి దేవుడు దానిని నెరవేర్చడానికి సమర్థుడని నమ్మినట్లయితే ఈ రోజుననే ఆ దేవుని యొక్క వాగ్దానము నాకు కూడా కావాలని ఆశపడితే ఈ రోజునే నేను ప్రకటిస్తున్న యేసునామమును అంగీకరించి, సత్యవంతుడైన దేవునిని అంగీకరించి, నీతో మాట్లాడే దేవునిని అంగీకరించి ఆయన నామమందు విశ్వాసం ఉంచినట్లయితే నీతో మాట్లాడతాడు, నీ హృదయంలోనికి వస్తాడు, నీ కుటుంబంలోనికి వస్తాడు, నీ హృదయంలో నీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి రోగమును తొలగించి ఇంతవరకు నీవు అనుభవించినటువంటి ఆ రక్షణ భాగ్యాన్ని, ఆ ఆనంద జీవితాన్ని, మరి పరలోక మరి పౌరసత్వాన్ని నీకు అనుగ్రహించడానికి దేవుడు ఎంత ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి వాగ్దానం చేసిన దేవుడు నమ్మతగిన వాడని, ఆయన నామాన్ని అంగీకరిస్తే నీకును ఒక వాగ్దానాన్ని అనుగ్రహిస్తాడని మరి విశ్వసించి ఆయన నామమందు మరి నమ్మిక ఉంచి ఆయనలో రక్షింపబడాలని ప్రభు పేరు మీకు మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న గొప్ప తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నైనా. సర్వాధికారి సర్వోన్నతుడా, మీకు వందనాలు నైనా. అయా, వాగ్దానములు మా కొరకు ఎన్నో ఏర్పాటు చేశారు. ఆ వాగ్దానములు మా జీవితంలో నెరవేర్చడానికి మీరు ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు నైనా, మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. మా జీవితాలకు మాకు అనుగ్రహించిన వాగ్దానమును మా జీవితంలో నెరవేర్చడానికి నైనా మీరు ఎంతగానో కృప చూపుతూ ఉన్నారు. మీ వాగ్దానము మమ్మల్ని బ్రతికిస్తుంది. మీ వాగ్దానమే మాకు మార్గాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ యొక్క మార్గంలో ఈ వాగ్దానం పొందుకొనకుండా ఉన్నటువంటి అన్యజనముగా ఉన్నటువంటి బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను నాయన. ఈ రోజున నీ మాటలు విన్నటువంటి వారు అయా ఈ రోజునే నీ వాగ్దానాన్ని పొందుకొని వారి కుటుంబముగా నాయన రక్షింపబడడానికి ఆలోచన చేసి ఉన్నారు, నిర్ణయం చేసి ఉన్నారు. వారు ఎందరైతే ఎలాంటి నిర్ణయం చేసి ఉన్నారో వారందరినీ మీరు దీవించి వారికి ఒక వాగ్దానము ద్వారా వారిని స్థిరపరిచి నీ రాజ్యమునకు వారసులుగా మార్చమని తీర్చుకునమని అయా ఈ ఉదయకాలమున మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ, ఈ దినమందుని నేను చేయ పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ ఆత్మను తోడుగా ఉంచి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.